పాత గుంటూరు అగస్త్యేశ్వర స్వామి ఆలయంలో నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఆలయ కమిటీ చైర్మన్ గాలి సతీష్ తో పాటు పలువురు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, ఇతర నాయకులు పాల్గొని నూతన పాలకవర్గ సభ్యులు అభినందించారు. అగస్తేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి నూతన పాలకవర్గం కృషి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే సూచించారు.
నేను వాళ్ళని అందరు చెప్పేస్తారు.
నేను శ్రీ అగస్తేశ్వర స్వామి దేవస్థానము సంస్థ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరించెదను. నా ధర్మమును నేను యుక్తముగాను విశ్వాసముతోను నిస్వార్థముతోను నా శక్తి కొలది న్యాయమునకు ఉపయోగపడుతుగా చేయనని ప్రమాణ స్వీకారంగా చేస్తున్నాను.
రాష్ట్రంలోనే ఉన్నటువంటి శివాలయాల్లో అత్యంత పురాతనమైనటువంటి ప్రతిష్ట కలిగినటువంటి శ్రీ అగస్తేశ్వర స్వామి దేవాలయానికి ట్రస్టీ బోర్డు చైర్మన్ గా ఈరోజు సోదరుడు తెలుగుదేశం పార్టీకి ఎనలేనటువంటి సేవలు అందిస్తూ అలుపెరిగినటువంటి పోరాట యోధుడిగా ఉన్నటువంటి గాలి సతీష్ గారికి, అలాగే నిరంతరం దేవాలయ సేవలో ఉన్నటువంటి ట్రస్టీలు అనేక మంది, ఇక్కడ పది మంది, వాళ్ళందరితో కలిసి నూతనంగా ఈ కమిటీ ఏర్పాటు చేసి దేవాలయ అభివృద్ధి కోసం కృషి చే కృషి చేయడానికి ముందుకు వచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యంగా టీటీడీ దేవస్థానానికి సంబంధించినటువంటి అనేక దేవాలయాలు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు జిల్లాల్లో పెద్ద ఎత్తున దేవాలయాలు నిర్మా నిర్మించేటువంటి కార్యక్రమంతో పాటు ప్రతి ఒక్క దేవాలయానికి దేవాదాయ శాఖ తరపున అవసరమైనటువంటి మౌలిక వసతులు అభివృద్ధి చేయడానికి పెద్ద ఎత్తున నిధులను విడుదల చేయడం కాకుండా కమిటీలు వేసి వాటి పర్యవేక్షణ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి ఒక్క దేవాలయానికి కూడా ధూపదీప
చైర్మన్ గా నియమించబడినందుకు ముఖ్యంగా మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఆ మోదీ గారికి, అలాగే మాకు ముఖ్యంగా ఈ పదవికి ముఖ్యంగా నాకు పదవి ఇచ్చినందుకు మా గుంటూరు తూర్పు ఎం గుంటూరు తూర్పు ఎమ్మెల్యే డైనమిక్ మహమ్మద్ నసీర్ గారికి, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ నేను పదిహేను సంవత్సరాల నుంచి పార్టీలో ఉండి మా ఫాదర్, మా నాన్నగారైన గాలి సాంబశివరావు గారు ఈ గుడికి అంత పూర్వకాలంగా మూడు సార్లు డైరెక్టర్ గా, ఒకసారి చైర్మన్ గా నియమించబడిన తర్వాత ఆయన చేసిన సేవలకు గుర్తించి నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా మహమ్మద్ నసీర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను మునుముందు ఈ గుడిని నిస్వార్థంగా ఎటువంటి మా ఫాదర్ గారు, మా నాన్నగారు అడుగుజాడల్లో ఈ గుడిని డెవలప్ చేయడానికి ముఖ్యంగా నేను ముందు ముందు ఈ గుడికి ఎంతో డెవలప్ చేసి నా నా తోటి డైరెక్టర్లందరూ కలుపుకుని పోయి ఈ గుడికి డెవలప్ చేస్తానికి సహకరిస్తానని మనస్ఫూర్తిగా తెలుపుతున్నాను. ఈ ఈ కార్యక్రమం ఇచ్చేసిన నా మిత్రులకు, మా సోదరులకు, అలాగే జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.